అంటే రోజు అంత దాల్చిన చెక్క తింటే ఆరోగ్యం, ఎక్కువ తింటే.
అందుకే ఈవేళ మనము భగవద్గీతను ఒక సైన్స్ పరంగా తీసుకోండి. దానిలో యుక్తమైనటువంటి ఆహారం, యుక్తమైనటువంటి విహారం, యుక్తమైనటువంటి సంభాషణ, ఇవన్నీ సాధకుడు పట్లే కాదు సంసార పట్ల కూడా అవసరం. ఒక సాధకుడికే ఎందుకు చెప్తారు మీరు? సంసారికే కావాలి. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తమైనటువంటి ఆహారం తిను, యుక్తమైనటువంటి సంభాషణ చేయి, యుక్తమైనటువంటి విహారం చేయి, యుక్తియుక్తంగానే ఉండాలి. ఒక సాధకుడు పట్లే కాదు, సంసారి పట్ల కూడా అది పనిచేస్తుంది. ఏమండి మీరు మంచి భోజనం పెట్టారు అని నేను ఏరు కందీలా తింటే భుక్తాయాసం వస్తుందా? వస్తుందా రాదా?
వస్తుంది.
అది అనుభవమే కదా అందరికీ. ఏరు కందీలా తింటే భుక్తాయాసం వస్తుంది. భుక్తాయాసంలో ప్రాణవాయువుని తీసుకోలేక ఒక్కొక్క సమయంలో ప్రాణాలు విడిచిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. దీనికి కారణం భోజనమే, కత్తక్కర్లా. కత్తులు కట్టారులు ఎందుకండి? ఏలు కందీలాగా కుక్కేస్తూ ఉంటే శ్వాస ఆడక ప్రాణం వదిలేయచ్చు. అందుకు వారు ఏం చెప్పారు? అర్ధ రూపాయి భోజనం అంటే అర్ధ భోజనం, పావలా నీళ్లు అంటే 25% వాటర్, మిగతా 25% ఖాళీ ఉంచు. నీకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఫ్రీగా ఆడతాయి, మంచి ఆరోగ్యం ఉంటుంది. అంతేగాని అధికంగా తినడం వల్ల అనారోగ్యం వస్తుంది. సంసారకైనా సాధుకైనా ఇద్దరు సమానమే కాదు, ఇద్దరికి సమాన శరీరాలే కాదు. కాబట్టి దీన్ని తెలుసుకోగలిగి తెలుసుకుని పాటిస్తే మంచి లబ్ధిని పొందవచ్చును. ఈరోజు సమాజానికి కావలసినటువంటిది జ్ఞానం. అంటే సమాజమంతా అజ్ఞానంతో ఉన్నదా అని మీరు అనొద్దు, అని నేను అనను. ఉన్నదాన్ని తెలుసుకోవడమే జ్ఞానం. నాకు అది తెలీదండి అంటే అజ్ఞానం, నాకు అది తెలుసండి జ్ఞానం, అంతేనా కదా?
నాకు భగవద్గీత మీద పట్టుంది, నేను భగవద్గీతను క్షుణ్ణంగా చెప్తాను, అది జ్ఞానం అనుకుందాం. భగవద్గీత నాకు తెలియదండి అంటే అది అజ్ఞానం. ఏది తెలిస్తే జ్ఞానము, తెలియకపోతే అజ్ఞానం.
అయితే ఇక్కడ నాకు ఇంకొక ధర్మ సందేహం. పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడితే.
మంచి ప్రశ్న వేశారు.
అయితే నేను ఇక్కడ ఏ పని చేస్తున్నా నా కర్మ సిద్ధాంతం ప్రకారమే జరుగుతుంది అంటారు.
ఎస్ ఎస్
నా కర్మ ప్రకారమే నేను యోగినవుతున్నా, లేకపోతే నా కర్మ ప్రకారమే అట్ట అవుతున్నా, నా తలరాత ప్రకారమే ఇట్ట అవుతున్నా, నేను నా తలరాత ప్రకారమే అలా అవుతున్నా, నా తలరాత ప్రకారం బ్రహ్మ ఆ యొక్క మహాదేవుడు నన్ను నడిపిస్తున్నప్పుడు నాకెందుకు ఈ సాధనలు ఇవన్నీ?
ఎస్ ఎస్ అవును.
మధ్యలో నా తలరాత ప్రకారమే జరిగిపోతుంది కదా, నా తలరాత ప్రకారం ఆయన రాసేసాడు కదా, మధ్యలో ఈ సాధనలు ఇవన్నీ ఎందుకు?
అవును అవును.
ఈ సాధనలతో ఏమన్నా తలరాత మారుతుందా? లేకపోతే నా సాధనలతో ఈ కర్మ సిద్ధాంతం మారుతుందా? ఈ సాధన చేయాల్సిన అవసరం ఏమిటి? కర్మ సిద్ధాంతం ప్రకారమే నాకు ఈ రోగం వస్తుందని, కర్మ సిద్ధాంతం ప్రకారమే వీడు ఇన్ని రోజులు బతుకుతాడని, కర్మ సిద్ధాంతం ప్రకారమే ఇది నా జీవితం అని, కర్మ సిద్ధాంతం ప్రకారమే ఇది నా పెళ్ళామని, కర్మ సిద్ధాంతం ప్రకారం ఇది నా భర్తని, ఇది నా పిల్లలని ఉన్నప్పుడు, ఈ కర్మని అనుభవించక తప్పనప్పుడు ఈ సాధన చేసి ఏమి ప్రయోజనము?
ఎంత చక్కని ప్రశ్న వేశారు మీరు. అసలు కర్మ అంటే ఏమిటో మీకు పూర్ణంగా తెలిస్తే ఈ ప్రశ్నకి ఇంకా నిగూఢమైనటువంటి ప్రశ్న మీలోంచి బయటకు వచ్చేది. అసలు కర్మ అంటే ఏమిటి? నా తలరాత ఇంతే అని మూల కూర్చొని ఏడవడమా? నా బ్రతుకు ఇంతేనా అని చేతకాని వాడిలాగా చేతులు ముడుచుకుని ఏడవడమా? నాకు పూర్వజన్మలో నేను ఏదో పాపం చేశానేమో, అందుకు ఈ వ్యాధి నన్ను పీడిస్తుందేమో అని బాధపడి చింతించడమా? కర్మ అంటే అది కాదు. కర్మ అంటే ప్రాణం. కర్మ అంటే ప్రాణం. ఆ ప్రాణము మీ శరీరంలో ఉండి ఈ చేతి చేత ఒక పని చేయిస్తుంది. ఈ చెయ్యి పైకి లేవడానికి కారణం ప్రాణం, ఈ చెయ్యి కిందకు దించడానికి కారణం ప్రాణం, మీరు నడవడానికి ప్రాణం, కూర్చోవడానికి ప్రాణం, తినడానికి ప్రాణం, తిన్నది అరిగించడానికి ప్రాణం. అన్ని ప్రాణం ఉంటేనే మీ శరీరంలో అన్ని అవయవాలు పనిచేస్తాయి కదా. ప్రాణం ఒకసారి బయటికి వెళితే, ఒకసారి సినిమాకి వెళ్ళింది అనుకుందాం, మన శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయి ఈ ravisastry నన్ను సినిమాకి తీసుకెళ్ళడం లేదు అని ప్రాణము సినిమా మీద మోతు కలిగి ఈ శరీరంలోంచి బయటకు వచ్చేసి సినిమాకి వెళ్ళింది అనుకుందాం, మీరు ఏమైనా చేయగలరా?
అప్పుడు మీరు చేస్తున్న మీ శరీరంలో చేస్తున్న పనులన్నీ ఎవరు చేస్తున్నట్లు?
ప్రాణమే చేస్తుంది.
ప్రాణమే చేస్తున్నట్టు. అందుకు స్వామి శివానంద పరమహంస వారు సిద్ధవేదంలో ఈ ప్రాణం గురించి చాలా గొప్పగా చెప్పారు. ప్రాణమే అన్ని పనులు చేస్తున్నది, ప్రాణమే అంతర్ముఖమైతే పరమాత్మ అవుతుంది, ప్రాణమే అధోముఖంగా ఈ శరీరాలతో శరీర ఇంద్రియాలతో తాదాత్మ్యం చెంది ఆనందాన్ని అనుభవిస్తున్నంత కాలము, ఇంద్రియాలతో అనుభవిస్తున్నంత కాలము, ఇంద్రియాలు ప్రేరణతో వాడు మెలిగినంత కాలము జీవుడుగానే మిగిలిపోతున్నాడు. ఈ యొక్క ఏ సామాన్య మనిషేగా అబ్దుల్ కలాం, ఏ సామాన్య మనిషేగా శ్రీకృష్ణుడు, మానవ జన్మమేగా. ఏ సామాన్య మానవ జన్మమేగా రాముడు. మనం ఈరోజు ఒక స్థాయిలో తలుచుకునేటువంటి ఆ మహాపురుషులందరూ కూడా తల్లి గర్భంలోంచి ఉద్భవించిన వాళ్ళేగా. గనుక నీ యొక్క ప్రాణము నీవు అనుకునేటువంటి విధంగా దాన్ని మలుచుకోగలిగితే ఈ కర్మలు అంతరించిపోతాయి అంటున్నాను నేను. ఖచ్చితంగా అంతరించిపోతాయి. వ్రాత వెంటగా నివరమీడు దైవంబు చేత కొలదిగాని వ్రాత రాదు, వ్రాత కజుడు కర్త చేతకు తాగర్త విశ్వదాభిరామ వినురవేమ అని చేతులు ముడుచుకొని కూర్చున్నంతకాలం నిన్ను కర్మలు పీడిస్తూనే ఉంటాయి. లేదు, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని నేనే, నాలోనే ఆ పరబ్రహ్మ స్వరూపం ఉన్నది గనుక బ్రహ్మముకు ఏది అడ్డు లేదు, ఏది అడ్డు రాదు, ఏ శక్తి ఏమీ చేయలేదు, ఏ కర్మ ఏది, ఏ యొక్క కర్మను అనకూడదు, ఏ పని కూడా నన్ను బంధించలేదు, ఏ శక్తి నన్ను అడ్డుకోలేదు అని దృఢ నిశ్చయంతో వాడు అభ్యాసం చేసేవాడికి ఇవేం చేస్తాయి? చెయ్యు, చేసేది లేదు. ఇవేవి అడ్డుకోవు, ఇవేవి ఆగవు. కత్తి పట్టుకుని శివాజీ గుర్రం మీదకి దూచుకు వెళ్ళినప్పుడు ఇవేమన్నా అడ్డుకున్నాయా? అడ్డుకోలే. అడ్డుకుంటే ఏమన్నా భయపడ్డాడా? భయపడలే. అతని కర్తవ్య లక్ష్యం అది, ముందుకు సాగిపోవాలి, సాగిపోయాడు అంతే. అరే వాళ్ళు బోళ్ళు మంది ఉన్నారు, వాళ్ళందరూ ఏ ఒక్కడో నాకు పక్క నుంచి పొడిచేస్తాడేమో, లేకపోతే వెనకాల నుంచి పొడిచేస్తాడేమో, ఎదరి నుంచి వచ్చి వీళ్ళందరూ ముట్టడించి నన్ను ఏమైనా చేసేస్తారేమో అని భయపడితే వెళ్తాడా? వెళ్ళగలడా? లేడు. ఇదంతటికీ మనోధైర్యానికి చేసేటువంటి sadhana ద్వారా ఆ ప్రాణాన్ని అంతర్ముఖం చేయగలిగితే అక్కడ సూర్య దర్శనం, సూర్యుడు అంటే జ్యోతి, దాన్ని జ్యోతి, ఆ జ్యోతినే సూర్యుడు అంట. అది నాకు ఒక లైట్ కనిపించిందండి, ఆ లైటే god అని నేను నమ్ముతున్నానండి. ఎక్కడ కనిపించింది నీకు లైటు?
నిన్నటిదాకా కరెంట్ లేదు నా ఆశ్రమంలో, మొన్నటిదాకా లేదు, ఇవాళ 15 రోజులు 16 రోజులు అవుతుంది అంతే. 23 సంవత్సరాల నుంచి కరెంట్ లేక, 24 సంవత్సరాల నుంచి కరెంట్ లేకుండా ఉన్నాను నేను. అలాగని నేనేమి నష్టపోలే ఏమండి, నాకేమి ఇబ్బంది కలగలేదు. నా కోసం వస్తే కరెంట్ అవసరం లేదు నాకు. మీలాంటి వాడు 10 మంది వస్తున్నారు కాబట్టి అయ్యో అస్సు బుస్సు అంటుంటే సరే ఇబ్బంది పడుతున్నారు పాపం, నా కోసం వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి మిమ్మల్ని పట్టుకొని ఆ కరెంటు వేయించాను. అది నేనే చేశాను. మొన్నటి వరకు నేను చేయలేదు, మొన్ననే చేశాను. చేయలేదు కాబట్టి 24 సంవత్సరాల నుంచి కరెంట్ లేదు నాకు. చేశాను కాబట్టి ఇవాళ కరెంట్ ఉంది. అవునా? వీటన్నిటికీ శాస్త్రి గారు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ప్రాణమే ప్రథమం. ఈ ప్రాణాన్ని పట్టుకుని మీరు ఏదైనా చేయవచ్చును. ఈ విశ్వమంతటా ఉన్నది ప్రాణమే. పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఉన్నదంతా ప్రాణమే. చైతన్యం వినా కించన్నాస్థితి, సాక్షాత్కార అనుభవ జ్ఞానం, నానాత్మభేద కల్పిత జ్ఞానం అజ్ఞానం, అభేద దర్శన జ్ఞానం.